ఉంటాయి ఈ పరీక్షల్లో సమాధానాలని ఏబీసీడీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీలు తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం ఏబీసీడీలు వస్తే ఎస్ఎల్ అయిపోతాం అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవం ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాచ్పేయి

గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం అని చేద్దాం మిగిలినదిలేదాం ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా దేవుని నమ్ముకున్నాం అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కాల మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తా వస్తా పొద్దున చిరా తెప్పించకండి ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు

వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏపీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాలు అలా మూవ్ చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్ప గేలిగినప్పుడు తొందరగా వందలు అయింది మేము బయలుదేరుతాం సాధన మిక్సల్ టచ్లో ఉంటాం శోభ

అర్థమైంది కాపర్ గన్ గురూజీ ఇక నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగే కేతం ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసిరి ఇచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరే గురూజీ దక్కొదన పదండి ఇందాక నిలబొమ్మ నింకి నిలబడ తెలుసా వల్లే వార్ సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగల్లాడిపోతుంది చెట్ట పేరుంది మంచి పేరు అండి ఫోటో వస్తాది కడినాకు తెలుసు నాకు వంపురి ఎట్లా వస్తారు కైపడదాకా అచ్చ మా ఊరు వస్తారు వెర్తలేడ అదేదోన వచ్చావు మీరు ఎక్కడ కూర్చోమని గుచ్చుంటం కూర్చుంటాం ఫోర్ అంటే జేసి గారు అక్కడ గుర్చమని చెప్పారు ఈ నేను చెప్పినట్టు రరుణ గుట్టం గారి కాదండి మరి గోదావరి ఎక్స్‌ప్రెస్ లో మీరు అద పవర్ఫుల్ గోదావరి జిల్లా అనంత ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప siddhanti ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను ట్రై చేస్తా మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈ సైని ఎటువైపు ఈ బాబు మళ్ళీ ఏమిటి వెంకీ ఏలేదు గురుజీ దమరేమో ఈ సైనిలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మనం ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడదే మీ నెంబర్ ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ ని మేము ప్యాసింజర్లమే దట్స్ వాట్ ఐ మాస్కింగ్ వాట్ సో సీట్ నెంబర్ మా సీట్ నెంబర్ తో నీకు ఏంటి పని అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా ఐఎమ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ సీఈఓ సోనిక్ సొల్యూషన్ ఐఎమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా

మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల లేట్ అయింది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అది అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైదివే నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాలా ఫ్రం వాషింగ్టన్ డీసీ ఐఎమ్ బొక్కా సుబ్బారావు షాతిక బొక్క అరే వెంకి అరే అక్కడ భలే ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదండ్రా ఏ నాసగాలతో మనకేంటి అనవసరంగా నేను రాను రా మీరు ఎలాంటి రా తనేటే వచ్చేవచ్చు రా